Telangana Chhattisgarh సరిహద్దు అటవీ ప్రాంతంలో నిత్యం భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో మావోయిస్టులను అరెస్ట్ చేసేందుకు భద్రతా బలగాలు తిరుగుతూ ఉండగా భద్రతా బలగాలను మట్టుపెట్టేందుకు మావోయిస్టులు వివిధ పన్నాగాలు పన్నుతున్నారు. సుకుమా జిల్లాలోని దులేడు అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు మందు పాత్రలను అమర్చారు. మావోయిస్టులు అమర్చిన మందు పాత్రను కనుగొన్న భద్రతా బలగాలు మందు పాత్రను జనసంచారానికి దూరంగా తీసుకువెళ్లి నిర్వీర్యం చేశారు.